చూసారు కండి, ఈ గరిటెతోటి గిన్నెలో వేసి మీగడంతా కూడా బాగా కలయిపెట్టి గట్టిగా రుద్దాను. ఐదు నిమిషాల్లో చూడండి చేతికి కూడా అంటట్లేదు అనమాట వెన్న. చూడండి, ఇది వెన్న అనమాట. చూడండి, నేను నీళ్ళల్లో నుంచి కూలింగ్ వాటర్లో నుంచి వెన్న తీసాను. చూడండి, చేతికి కూడా అంటలేదు. ఇలాగే ఎంత మీగడైనా కూడా మనం ఇంట్లో ఉన్న చూడండి, ఇదంతా కూడా మీగడేనమాట. ఈ మీగడని మనం ఏం చేయాలంటే చూడండి ఎంత ఉండ చేస్తున్నాను అయినా కూడా చూడండి చేతికి కూడా కొంచెం కూడా అంటట్లేదు. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. ఎటువంటి మజ్జిగ కవ్వం కూడా మనకి అవసరం లేదు. ఇలా సింపుల్గా మీరు మీగడని వెన్నగా తీసుకోండి, కరగబెట్టుకోండి. ఇదిగోండి ఈ గరిట, ఈ బౌలు, ఈ బౌల్లో వేసేసి మెత్తగా చేయాలన్నమాట. చూడండి మీగడ వెన్న ఎంత వచ్చిందో చూడండి. చూడండి చేతికి కూడా అంటకుండా నీట్గా చిన్న చిన్నగా నేను ఏమైనా మజ్జిగ తొలకలు అలాంటివి ఏమైనా ఉంటాయేమో చూసుకొని నేను నెమ్మదిగా తీస్తున్నాను. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా వెన్నేనమాట. మెల్లిగా తీస్తున్నాను, video చేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.